రిపబ్లికన్ ట్యాక్స్ బిల్లు విషయంలో ట్రంప్కి ఎలాన్ మస్క్కి పడడం లేదు. ఇద్దరు కూడా విడిపోయారు, ఇప్పుడు సపరేట్ సపరేట్ అయిపోయారు. ఇప్పుడు ఒకరికొకరు తిట్టిపోసుకుంటున్నారు, అలాగే ఎక్స్ వేదికగా కౌంటర్లు ఇచ్చుకుంటున్నారు. ఇలాంటి సమయంలో ఇప్పుడు ఎలాన్ మస్క్ ట్రంప్కి సంబంధించి ఒక విషయాన్ని బయట పెట్టాడు. అదేంటంటే, అతిపెద్ద సెక్స్ కుంభకోణంలో ట్రంప్ కూడా నిందితుడిగా ఉన్నాడు, ట్రంప్ కూడా దోషిగా ఉన్నాడు, దాని గురించి ఇప్పటి వరకు దాచిపెట్టారు అంటూ ఎక్స్ వేదికగానే ఎలాన్ మస్క్ అయితే బయట పెట్టడం జరిగింది. దీని గురించి అతిపెద్ద బాంబు పేల్చాల్సిన సమయం ఆసన్నమైందంటూ మస్క్ ఎక్స్ లో ఒక పోస్ట్ పెట్టాడు. అందులో సెక్స్ కుంభకోణంలో నిందితుడైన ఎప్స్టైన్ కు సంబంధించిన దర్యాప్తు ఫైళ్లలో ట్రంప్ పేరు కూడా ఉందని ఆరోపించాడు. అందువల్లే దర్యాప్తులో వెల్లడైన విషయాలను ఇప్పటి వరకు బహిరంగంగా బయట పెట్టలేదని విమర్శించాడు. ఈ సందర్భంగా భవిష్యత్తులో దీనికి సంబంధించిన నిజానిజాలు బయటపడతాయన్నాడు. అయితే అమెరికాలో అతిపెద్ద సెక్స్ కుంభకోణంలో నిందితుడైన ఎప్స్టైన్ రెండు వేల పంతొమ్మిదిలో హఠాత్తుగా జైల్లోనే అనుమానాస్పదంగా మృతి చెందాడు. అతనికి Clinton, Trump, Prince Andrew, Michelle Bloomberg వంటి వారితో సన్నిహిత సంబంధాలు ఉన్నట్లు కోర్టు పత్రాల్లో వెల్లడైందని ఒక వార్తాపత్రిక నివేదించింది. ఈ క్రమంలో జెఫ్రీ మరణం తర్వాత కేసుకు సంబంధించిన దర్యాప్తు ఫైళ్లను బయటపెట్టాలని కొంతమంది డిమాండ్ చేశారు. అందుకు తనకు ఎలాంటి ఇబ్బంది లేదని ట్రంప్ గతేడాది అధ్యక్షుడిగా ఎన్నిక కాకముందు పేర్కొన్నాడు. ఆ సమయంలోనే ఎప్స్టైన్తో తనకు ఎలాంటి సంబంధం లేదని, అతనికి చెందిన ప్రైవేటు విమానంలో తాను తిరగలేదని స్పష్టం చేశాడు. అయితే ఒక నెటిజన్ ఏం చేశాడంటే, ఈ సందర్భంగా ట్రంప్ను అభిశంసించాలంటూ ఒక నెటిజన్ పెట్టిన పోస్ట్ను మస్క్ సమర్థించాడు. ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్తో ఆ స్థానాన్ని భర్తీ చేయాలని ఆ పోస్టులో ఉంది. దీన్ని మస్క్ రీపోస్ట్ చేసి అవును అని రాసుకొచ్చాడు.